నంద్యాల జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీశైలం వచ్చే భక్తులకు ఈ వారం ఉచిత స్పర్శ దర్శనాలు నిలుపుదల వేశారు. భక్తులందరికీ సౌకర్యవంతమైన దర్శనాన్ని కల్పించాలని దృష్టిలో ఉంచుకుని దేవస్థానం మంగళవారం నుంచి శుక్రవారం వరకు కల్పించే ఉచిత స్పర్శ దర్శనాన్ని నిలుపుదల చేస్తున్నట్లు శ్రీశైల దేవస్థానం ఈవో శ్రీనివాసరావు తెలిపారు. ఇటీవల శ్రీశైలం జలాశయం గేట్లను తెరవడంతో జలాశయం కూడా నిండుకుండగా ఉండడంతో గత 2 రోజులుగా శ్రీశైలంకి భక్తుల రద్దీ పెరగడంతో ఆ రాత్రి వారాంతం వరకు కొనసాగుతూ ఉండే నేపథ్యంలో మంగళవారం నుండి శుక్రవారం వరకు మధ్యాహ్నం 1:45 నుండి 3:40 2 గంటల పాటు దేవస్థానం కల్పిస్తున్న ఉచిత స్పర్శ దర్శనాన్ని నిలుపుదల చేస్తున్నట్టు అధికారులు తెలిపారు. స్పర్శ దర్శన క్యూ లైన్లో ఉన్న భక్తులందరికీ కేవలం అలంకార దర్శనమే ఉంటుందని వెల్లడించారు. కావున భక్తులందరూ ఒక పక్క అంశాన్ని గమనించి దేవస్థానానికి సహకరించవలసిందిగా ఈవో శ్రీనివాసరావు విజ్ఞప్తి చేశారు.